ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము 121వ కీర్తన 5వ వచనం. యెహోవాయే నిన్ను కాపాడువాడు. దేవుడే మనలను కాపాడువాడు. లోకమనేటువంటి ఈ లోక సముద్రములో మనము ముందుకి కొనసాగేటప్పుడు అనేకమైన ఆపదలు మనలను అనుదినము చుట్టుకుంటూ ఉంటాయి. ఆ ఆపదలన్నిటి నుండి దేవుడు మనలను కాపాడి తనకు నమ్మకమైనటువంటి వారముగా జీవించే భాగ్యమును ఆయన మనకు అనుగ్రహిస్తాడు. దేవుడే నిన్ను కాపాడువాడు. పై వాక్యములో దేవుని వాక్యం తెలియజేస్తున్నది, నిన్ను కాపాడువాడు కొనకడు నిద్రించడు అని. మనము ఒక వాహనములో ప్రయాణం చేస్తూ ఉంటే రాత్రులు యందు ఆ వాహనమును తోలేటువంటి డ్రైవరు మెలకువతో ఉండి ఆ వాహనమును నడపాలి. అతని మీద నమ్మకం ఉంచినటువంటి ప్రయాణికులందరూ నిద్రిస్తారు, కానీ ఆ డ్రైవరు నిద్రపోడు. ఆ డ్రైవర్ మీద ఉన్న నమ్మకంతో ప్రజలందరూ నిద్రిస్తూ ఉంటారు. వారికి ఉన్న నమ్మకం ఏమిటంటే, ఈ వాహనమును ఆ డ్రైవర్ గారు సురక్షితంగా దాన్ని నడిపి తాము చేరవలసినటువంటి గమ్యస్థానమునకు తమలను చేరస్తారన్నదే ఆ నమ్మకం. అలాగనే ప్రభువుకి మన జీవితమును మనం అప్పగించి సురక్షితముగా మనము ఉండాలి. అలా ఉండడానికి కారణం ఏమిటంటే, మనలను కాపాడువాడు కొనకడు, నిద్రపోడు. ఆయనే మనలను కాపాడేటువంటి వాడు. ఎన్నో అపాయాలు పొంచి ఉంటాయి. చీకటిలో సంచరించు తెగులైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగముకైనను మనము భయపడకుండా ఉండడానికి కారణం ఏమిటంటే, దేవుడే మన ప్రాణములను కాపాడి మనకొచ్చేటువంటి అపాయములను తొలగించువాడు. ఏ వేదనతో మీరున్నారు, ఏ బాధలు మిమ్మలను చుట్టుకున్నాయని వేదన పడుతున్నారు, జీవితంలో ఎప్పుడు ఎదురు చూడనటువంటి ఉపద్రవం వచ్చిందని వేదన పడుతున్నావా? ఈ ఆపద నా నుండి ఎప్పుడు తొలగిపోతుందని నువ్వు అనుకుంటున్నావా? దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు, నేనే నిన్ను కాపాడువాడిని, నీ ప్రాణమును సంరక్షించగలిగినటువంటి గొప్ప దేవుడిని అని అంటున్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు దేవుని బిడ్డలారా. ఆపదలో ఆయన తన దయాహస్తమును చాపి మీ ఆపదలన్నింటినీ తొలగించి మిమ్మలను కాపాడగలిగిన గొప్ప దేవుడే. కనుక బాధలను చూసి, ఆపదలను చూసి జడుచుకోకండి. దేవుడు తన కరుణహస్తమును చాపి మిమ్మలను ఆశీర్వదించి ఆయన నిలుపునుగాక. ప్రార్థించుకుందాం. గనుడా, నీ బిడ్డలను మీరు కాచి కాపాడండి. ఆపదలు నీ బిడ్డలకు చుట్టుకున్నాయి. వాటన్నిటిలో నుంచి క్షేమంగా బిడ్డలను దరికి చేర్చమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.